Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీలు అయితే చేస్తున్నారండి. వీరికి మాత్రం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. ఎవరికి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు, ఎవరికి పెన్షన్ పంపిణీ చేయడం లేదని చెప్తాను. అదేవిధంగా అక్టోబర్ 1వ తేదీన పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ రెండు డాక్యుమెంట్స్ ఉండాలి. ఈ విధంగా అయితే పెన్షన్లు అయితే కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రద్దు చేశారండి. ఆ కొత్త విధానం ఏంటనేది కూడా వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ntr bharosa పెన్షన్ సంబంధించి పూర్తి సమాచారం అయితే వీడియోలో అయితే మీకైతే అందించబోతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ntr bharosa పెన్షన్ సంబంధించి ఇప్పటికే పలు కీలక మార్పులు అయితే తీసుకొచ్చిందండి. రాష్ట్రంలో చూసుకుంటే కనుక గతంలోని కొన్ని పెన్షన్లకు సంబంధించి ఇక్కడ తనిఖీలు అయితే నిర్వహించారండి. టెస్టులు అయితే స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించారు. ఇందులో వారికి ఎవరైతే ఎలిజిబిలిటీ లేదో వారందరికీ కూడా మళ్ళీ వారికి న్యూ సదరం సర్టిఫికేట్లు ఇష్యూ చేసి ఎవరికైతే అర్హత లేదో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు తప్పించి, ఎవరైతే అర్హత ఉండి కూడా ఎవరినైతే తప్పించారో అలాంటి వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకోవాలని సూచించారు. అలా అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే ఇచ్చారు. అదేవిధంగా అక్టోబర్ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే వీరందరూ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎక్సెల్ షీట్ ద్వారా వాళ్ళ డేటాను మొత్తం కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీలకి అయితే పంపించడం అయితే జరుగుతుందండి. సో వీరందరికీ కూడా ఈ యొక్క అక్టోబర్ నెలకు సంబంధించి అక్టోబర్ 1వ తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎవరికి పెన్షన్లు పంపిణీ చేయరంటే ఎవరికైతే అర్హత లేదో అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్లు అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయలేదండి. అసలు ఈ అక్టోబర్ నెలకు సంబంధించి కూడా వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే కుదరదండి. ఎందుకంటే సెప్టెంబర్ నెలలోనే చూసుకుంటే కనుక అసలు అర్హత లేని వారికి ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక న్యూ సదరం సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయలేదండి. వారికైతే న్యూ సదరం సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయలేదు. నార్మల్గా అయితే వారిని అయితే మామూలుగా అర్హత లేనట్టుగా పరిగణించారు. ఎందుకంటే ఇప్పుడు దివ్యాంగ పెన్షన్లు అయితే పరీక్షించారండి. దివ్యాంగ పెన్షన్లు టెస్టులు చేశారు కాబట్టి పర్సంటేజ్ అనేది 40% అబవ్ ఉండాలి, అదేవిధంగా 40% ఉండాలి, అదేవిధంగా టెంపరీ లేదా పర్మనెంట్ అన్న ఏదో ఒక పర్సంటేజ్ టైప్ ఉండాలి, అదేవిధంగా పర్సంటేజ్ కూడా ఉండాలండి. అసలు పర్సంటేజే లేని వారు ఇక్కడ టెస్టులకు అటెండ్ అయితే వారికి ఏ రకంగా స్క్రీన్ టెస్టులు నిర్వహించిన తర్వాత సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారండి? ఎందుకంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఏవైతున్నాయో అవన్నీ కూడా వేరేలని చెప్పేసి గత జనవరి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ntr bharosa పెన్షన్ సంబంధించి పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్, మెడికల్ పెన్షన్ సంబంధించి అయితే ఈ తనిఖీలు అయితే నిర్వహించడం అయితే జరిగిందండి. కాబట్టి పర్టికులర్గా ఈ పెన్షన్లకు సంబంధించి ఇక్కడ న్యూ సదరం సర్టిఫికేట్ కూడా వారికి ఇష్యూ చేశారు. ఎవరైతే మా పెన్షన్ మారింది, అదేవిధంగా మా పెన్షన్ ఇది కాదు, అదేవిధంగా నాకు నిజంగా ఎంత పర్సంటేజ్ ఉంది ఎవరని చెప్పేసి ఎలాగా రైజ్ చేశారో కంప్లైంట్స్ అన్ని వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వాళ్ళందరినీ కూడా అప్పీల్ చేయమని చెప్పిందండి. అందరి చేత కూడా అప్పీల్ చేయించారు. అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా మళ్ళీ ఈ 2 మంత్స్లో కూడా మళ్ళీ సదరం సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రీఅసెస్మెంట్ చేస్తారండి. అంటే మళ్ళీ స్క్రీన్ టెస్ట్లు అయితే నిర్వహిస్తారు. మళ్ళీ వారికి అయితే సదరం సర్టిఫికెట్లు అయితే ఇష్యూ చేస్తారండి. ఈ ప్రక్రియ అంతా కూడా ఈ 2 నెలల్లో కూడా పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులకైతే సూచించిందండి. కాబట్టి మీ జిల్లా ఏరియా హాస్పిటల్ కావచ్చు, పెద్ద హాస్పిటల్ కావచ్చు, అక్కడైతే మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కంప్లీట్ చేయబోతుంది. ఇంకా దీనికి సంబంధించిన డేట్ అనేది ఇష్యూ చేయలేదండి. అదేవిధంగా ఈ అక్టోబర్ నెలకు సంబంధించి అందరికీ కూడా పెన్షన్లు అయితే మంజూరు చేసిందండి. అంటే ఈ ప్రతి నెల కూడా లిస్టులు అయితే వస్తాయండి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి. ఆ లిస్టులో ఎవరి నేమ్స్ అయితే వస్తాయో వాళ్ళ లాగిన్స్లోకి వారికి మాత్రమే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. అదేవిధంగా అక్టోబర్ నెలకు సంబంధించి కూడా సెప్టెంబర్ నెలలో ఎవరైతే పెన్షన్లు తీసుకున్నారో ఆ నేమ్స్ అన్నీ వస్తాయండి. అదేవిధంగా అక్టోబర్ నెలలో అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక స్క్రీనింగ్ టెస్టులు అయిపోయిన తర్వాత పెన్షన్ల మార్పులు చేర్పులు అయితే ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు న్యూ డేటా ప్రకారం ఏదైనా మార్పు జరిగినట్లయితే కనుక, అంటే మీకు 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి 6,000 రూపాయల పెన్షన్ వచ్చినా, 6,000 రూపాయలు తీసుకుంటున్న వారికి 15,000 రూపాయల పెన్షన్ వచ్చినా, అసలు ఈ రెండు రకాల పెన్షన్ మెడికల్ పెన్షన్ కాకుండా వృద్ధాప్య పెన్షన్ 4,000 అనేది శాంక్షన్ అయిందనుకుంటే ఆ యొక్క పెన్షన్ అనేది ఇస్తారండి. అర్హత బట్టి అయితే ఈ పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ మార్పులన్నీ కూడా మళ్ళీ అయితే మనకి నిర్వహించాలి. అంటే స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చెక్ చేసిన తర్వాత సో ఫైనలైజ్ చేయమందండి. ఫైనలైజ్ చేసిన తర్వాత అందరికీ కూడా ఏ పెన్షన్ వారికి ఓకే అవుతుందో ఆ పెన్షన్ ఇంకా కంటిన్యూ అవుతుందండి. అసలు అర్హత లేదనుకోండి, ఏ అర్హత లేదండి పెన్షన్ తీసుకోవడానికి. అలాంటప్పుడు ఏమవుతుందంటే అండి వారికి అసలు పెన్షనే రాదండి అర్హత లేకపోతే కనుక. అర్హత ఉంటే కనుక ఏదో ఒక పెన్షన్ వస్తుందండి. అర్హత లేదనుకోండి ఏ పెన్షన్ కూడా రాదు. వాళ్ళని ఫేక్ పెన్షన్, బోగస్ పెన్షన్ల కింద అయితే పరిగణించి వారి యొక్క పెన్షన్లు అనేది నిలిపివేయడం అయితే జరుగుతుందండి. అసలు స్క్రీన్ టెస్టులకు అటెండ్ అవ్వని వారు కొంతమంది ఉన్నారండి. అలా అటెండ్ ఈసారి కూడా అవ్వలేదు అనుకోండి, వాళ్ళకైతే కంప్లీట్గా పెన్షన్ నిలిపేసే అవకాశం కూడా ఉంటుందండి. ఇప్పటికే చాలా వరకు పెన్షన్లు అయితే ఆపారు ఎవరైతే స్క్రీన్ టెస్టులకు అటెండ్ అవ్వలేదో రాలేదో అలాంటి వాళ్ళకి సంబంధించి. ఈసారి కనుక రాకపోతే వారికి మొత్తం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరగదండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో స్పౌస్ పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్లికేషన్స్ తీసుకుంటుందండి. 1 నుంచి 15వ తేదీలోగా అప్లై చేసుకుంటే కనుక స్పౌస్ పెన్షన్ సంబంధించి ఆ తర్వాత నెల అనేది పెన్షన్ అనేది శాంక్షన్ చేస్తున్నారండి. ఒకవేళ కనుక 15వ తేదీ దాటేసింది అనుకోండి, ఒక నెల అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా స్పౌస్ పెన్షన్కి సంబంధించి కూడా 2019 జూన్ జూలై నాటి నుంచి కూడా ఎవరన్నా ఉంటే కనుక అర్హులు స్పౌస్ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే అప్లికేషన్ తీసుకుంటున్నారో అప్లై చేసుకోగానే మీకైతే కంపల్సరీ నెక్స్ట్ మంత్కి సంబంధించి స్పౌస్ పెన్షన్ అనేది మీకైతే వస్తుందండి. సో ఈ రకంగా ఏంటంటే ఈ పెన్షన్ కూడా యాడ్ అవుతున్నాయండి కొత్త పెన్షన్లు. అదేవిధంగా రాష్ట్రంలో చూసుకుంటే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్లికేషన్స్ తీసుకుంటామని చెప్పారు. త్వరలోనే ntr భరోసా పెన్షన్లు, సామాన్య భద్రతా పెన్షన్లకు సంబంధించి, దివ్యాంగ్ పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్లికేషన్స్ అయితే ఒక న్యూ పోర్టల్ అయితే ఓపెన్ చేసి దాని ద్వారా అయితే తీసుకోబోతుందండి. అందరికీ కూడా పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు. ఇప్పుడుగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో 65 లక్షల మంది పైగా అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారండి. చాలా రోజుల నుంచి కూడా కొత్త పెన్షన్ సంబంధించి అయితే దరఖాస్తులు అయితే తీసుకోలేదండి. స్పౌస్ పెన్షన్ సంబంధించి దరఖాస్తులు తీసుకున్నారు కానీ న్యూ పెన్షన్ సంబంధించి అయితే దరఖాస్తులు అయితే తీసుకోలేదు. ఎప్పటి నుంచో సదరం సర్టిఫికేట్లు కూడా అప్లై చేసుకుని వచ్చిన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు దివ్యాంగ్ పెన్షన్, మెడికల్ పెన్షన్ అప్లై చేసుకోవడానికి. అదేవిధంగా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పెన్షన్కి అప్లై చేసుకోవాలని వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ మార్గదర్శకాల ప్రకారం చూసుకుంటే కనుక రాష్ట్రంలో 50 సంవత్సరాల ఏజ్ అనేది ఉంటే ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు దాటినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా 4,000 రూపాయల పెన్షన్, సామాన్య భద్రత పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో చెప్పినట్టుగానే త్వరలో అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఒక న్యూ పోర్టల్ని అయితే ఓపెన్ చేసి అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారండి. దీనికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలోనే మనకైతే ఇవ్వబోతుంది పెన్షన్లు అనేది. కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడపబోతుంది. సో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో అందరూ కూడా అప్లై చేసుకుంటే కనుక వారికి అయితే తప్పకుండా పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. 4,000 రూపాయలు, అదేవిధంగా 6,000 రూపాయలు, 15,000 రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా అక్టోబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక యథావిధిగా అయితే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందండి. సో మనకు రెగ్యులర్గా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఫస్ట్ రోజు 1వ తేదీనే పంపిణీ ప్రారంభిస్తారండి. ఒకవేళ కనుక అదే రోజు ఆదివారం వస్తే కనుక ఆ ముందు రోజు ఇస్తారు, లేదంటే పబ్లిక్ హాలిడే ఉన్నా కూడా ముందు రోజు ఇస్తారు, లేదంటే కనుక ఆ తర్వాత రోజు కూడా ఇస్తారండి. మొత్తం మీద ఫ్లెక్సిబిలిటీ బట్టి కంపల్సరీ పెన్షన్లు అనేది అక్టోబర్ నెలకు సంబంధించి అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎవరైతే పెద్దవారు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంట్లో కాడే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇంట్లోకి వచ్చి అందరికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక తంబు పడకపోయినా తంబు పడలేదు అన్న ఇష్యూ కూడా ఇప్పుడైతే ఉండదండి. ఎందుకంటే కొత్త డివైసెస్తో పంపిణీలు అనేది జరుపుతున్నారండి. దీనివల్ల సర్వర్ ఇష్యూస్ అయితే ఉండవండి. మీరు అతి తక్కువ మీ యొక్క వేళ్ళు అరిగిపోయినప్పటికీ కూడా తంబు ఇంప్రెషన్ అనేది జస్ట్ ఇలా వేస్తే కనుక తంబు అనేది తీసుకుంటుంది, మీకు పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. ఇటువంటి టెక్నాలజీ వాడైతే ఇప్పుడైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది జరుపుతున్నారండి. అక్టోబర్ 1వ తేదీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా పెన్షన్లు అయితే యథావిధిగా అయితే పంపిణీ చేయబోతుంది. 1వ తేదీన ఉదయం 7 నుంచి సాయంత్రం 6 గంటల వరకు పంపిణీ చేస్తారు. ఆ తర్వాత రోజు కూడా ఇస్తారు. మ్యాక్సిమం అప్పటికే లబ్ధిదారులు అందరూ అయిపోతారండి. ఒకవేళ కనుక మిగిలితే కనుక తర్వాత రోజు కూడా ఇస్తారు. లేదంటే కనుక మీరు ఏమన్నా నెక్స్ట్ మంత్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి. కానీ ఇప్పుడున్న పొజిషన్లో చూసుకుంటే కనుక పెన్షన్ అనేది మ్యాక్సిమం తీసేసుకోండి. సామాన్య భద్రత పెన్షన్స్ తీసుకోకపోయినా పర్లేదు కానివ్వండి, దివ్యాంగ పెన్షన్లు, మెడికల్ పెన్షన్లు ఏదైతే తీసుకుంటున్నారో మీరు కంపల్సరీ స్కిప్ చేయకుండా తీసుకోండి. మీ నేమ్ అనేది వచ్చిందా లేదని చెప్పేసి ప్రతి నెల కూడా మీరైతే తెలుసుకోండి. ఎందుకంటే పెన్షన్ తనిఖీలు జరుగుతున్నాయండి. కొంతమంది నేమ్స్ రావండి. అలాంటి వాళ్ళందరూ అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి, చెప్పాల్సి అయితే ఉంటుందండి, మా నేమ్ రాలేదు, ఎందుకు రాలేదు ఏంటండి, వెరిఫికేషన్ జరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీ స్కిప్ చేయకుండా పెన్షన్లు తప్పకుండా అందరూ కూడా తీసుకోండి ఈ అక్టోబర్ నెలకు సంబంధించి కూడా. సో ఎందుకంటే వెరిఫై చేస్తున్నారు కాబట్టి, వెరిఫికేషన్ చేస్తున్నారు కాబట్టి మీ నేమ్స్ అనేది ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చినాయా లేదని చెప్పేసి మీరైతే తెలుసుకుంటూ ఉండాలండి. గ్రామ వార్డు సచివాలయం ప్లస్ అనేది అడిగి అలా తెలుసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ మీరు ఇన్ టైంలోనే పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అది దివ్యాంగ పెన్షన్ కానివ్వండి, సామాన్య భద్రత పెన్షన్ కానివ్వండి, ఈ రకంగా పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయండి.